నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం.
ఈరోజు బ్యాచిలర్స్కి ఉపయోగపడే
ఒక కమ్మని నాన్ వెజ్ వంటకాన్ని చూపిస్తున్నానండి. ఇదేనండి మటన్ గోంగూర. నేను చెప్పే ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా తేలికగా తయారు చేసుకోవచ్చు. నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది. ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రుచి రావాలి అంటే ఈ విధంగా చేసి చూడండి ఒకసారి. దీనికి నేను అర కేజీ మటన్ తీసుకున్నాను. బాగా లేత మటన్ని తీసుకున్నాను. దీనికోసము గోంగూరని ఒక పెద్ద కట్టను తీసుకున్నాను. ఎర్ర గోంగూరను మాత్రమే తీసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, కాడ ఎంత ఎర్రగా ఉందో. ఎర్రగా ఉన్న గోంగూర అయితే బాగా ఉంటుంది పుల్లగా. దీనికి కరివేపాకు కొంచెము, ఐదారు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు రెండు, టమోటా ఒకటి తీసుకున్నాను. కొత్తిమీరను కూడా తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా మాత్రమే చీల్చుకోవాలి ఈ విధంగా చూపించిన విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేసుకొని ఒక గంటె నూనె, ఏడు ఎనిమిది మిరియాలు, ఐదారు లవంగాలు, ఒక అర ఇంచ చెక్క, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు ఇవన్నీ వేసి ఇవి వేగాక ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగును వేయాలి. దాంతోపాటుగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇవి కొంచెం సేపు వేపుకోవాలన్నమాట. కొంచెం కలర్ మారింది అనుకోగానే చూడండి ఈ విధంగానమాట. ఇలా వచ్చిన తర్వాత ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గసగసాల పొడి, ఒక స్పూను పసుపు, ఒక పెద్ద స్పూను కారము. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని మొత్తాన్ని ఈ ఉల్లిపాయలతో పాటుగా వేగనివ్వాలి. ఇలా వేగితే అందులో ఉన్న సువాసన అనేది బయటకు వస్తుందండి. నీళ్ళు అనేది వేయకూడదు. అలా ఉన్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ వేసాను. నేను వేసిన ధనియాల పొడిలో లవంగాలు, మిరియాలు, చెక్క, బిర్యానీ ఆకు అన్నీ వేసి తయారు చేసి పెట్టానండి. ఆ పొడిని ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇవి పూర్తిగా వేగిపోయినాయి అనుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసేసి వీటికి కూడా వేసిన మసాలా పొడులు అన్నీ పట్టేదాకా కలిపేసి ఇలా బాగా కలిసిపోయాక ఒక స్పూను ఉప్పు వేసుకోవాలండి. ఈ ఉప్పు వేసిన తర్వాత మొత్తాన్ని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి బాగా వేగిపోయిన దాకా. చూడండి ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న మటన్ని బాగా శుభ్రంగా కడిగి వేసేసుకోవాలండి. మటన్కి వేసిన ఉప్పు, కారాలు, మసాలా పొడులు, అల్లం వెల్లుల్లి పేస్టు ఆ ఫ్లేవర్ అంతా పట్టేలాగా బాగా కలిపేసి ఒక అరగంట సేపు మూత పెట్టాలండి. అలా మూత పెట్టి ఉంచితే మటన్లో ఉన్న నీళ్ళన్నీ బయటకు వచ్చేసి ఆ నీళ్ళు ఎగిరిపోయేదాకా ఇలా వేపుకోవాలండి. మళ్ళీ ఇంకొక ఇరవై నిమిషాలు మూత పెడదాము. ఇలా సిమ్లోనే పెట్టుకోవాలి ఈ మటన్లో నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా. ఈలోపు మరొక స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసి నూనె ఒక గంట వేసుకున్నానండి. నీళ్ళు మాత్రం వేయకూడదు గోంగూర వండుకోవటానికి. ఇలా నూనె వేడయ్యాక ఈ గోంగూరని పెట్టేసుకొని బాగా దగ్గరికి అయ్యేలాగా మెత్తగా ఉడికించుకోవాలండి. నీరు అనేది మాత్రం వేయకూడదు. గోంగూరలో ఉన్న నీళ్ళతోటే ఇది బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి ఎలా వచ్చేసిందో దగ్గరికి. తీసుకున్న గోంగూర మొత్తము ఇలా దగ్గరగా వచ్చేసి బాగా ఉడికిపోయేలాగా నూనెలోనే ఉడకబెట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో ఈ విధంగా అనమాట. ఇక దించేస్తున్నాను. చూడండి ఎంత దగ్గరగా వచ్చేసిందో. ఇలా ఉన్నప్పుడు దించేసి రోట్లో పచ్చిమిరపకాయలు నాలుగు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఉల్లిపాయని వేసి ఇలా దంచుకోవాలండి. రోలు సౌకర్యం లేదు, ఇంకా తొందరగా పని కావాలి అనుకున్న వాళ్ళు మిక్సీలోనైనా వేసుకోవచ్చండి ఇదే ప్రాసెస్లో. ఇప్పుడు ఈ గోంగూరను వేస్తున్నాను. ఈ గోంగూరను వేసిన తర్వాత కొంచెం సేపు నూరి ఆ తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకోవాలండి. ఈ ఉప్పు అంతా కలిసిపోయేలాగా మళ్ళీ ఒక్కసారి ఇలా తిప్పేసుకొని ఇంకొకసారి పెద్ద స్పూను కారం వేసుకోవాలండి. మటన్లో వేసింది కాకుండా ఇందులో కూడా వేసుకోవాలి, గోంగూరలో కూడా. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీలో వేసినట్టుగా వచ్చేలాగానే రోట్లో కూడా నూరుకోవాలండి. చూపించిన విధంగా ఈ విధంగానమాట. ఇప్పుడు దీన్ని తీస్తున్నాను. చూడండి, ఈ మటను బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను కొంచెం చింతపండు పులుసును కూడా తీసుకున్నానండి. ఈ మటన్కి తగినంత గోంగూర లేదు అనిపించింది, అందుకే చింతపండు పులుపు కూడా వేశాను. ఈ మటన్ గోంగూరకి పులుపు అనేది బాగా ఉండాలండి. తీసుకున్న గోంగూర సరిపోదు అనిపించింది, అందుకే నేను కొంచెము చింతపండు పులుసు పోసాను. అలాగైనా వేసుకోవచ్చు, ఎందుకంటే సరిపోయినంత గోంగూర లేదు అనిపించి వేసానండి. సరిపోయినంత గోంగూర ఉంటే వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా దగ్గరికి వచ్చి నూనె అంతా వదిలేదాకా ఉడికించుకోవాలండి. అయిపోయిందండి, ఇంతేను. ఇంకా దీన్ని దించేసుకొని వేరే బౌల్లోకి మార్చేసుకోవాలి. ఇంతేనండి, మటన్ గోంగూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత తేలిగ్గా తయారు చేసుకోవచ్చో మీకే అర్థమవుతుంది కదా. ఈ విధంగా తయారు చేసుకొని తిని చూసి రుచి ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైతే మాత్రం చాలా ఈజీగా చేసేయచ్చండి, అంత బాగా వచ్చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Karis’ kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వంటల వీడియోలని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంటాను. కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి మరి.